టీమిండియా మాజీ ప్లేయర్ ఎంఎస్ ధోనీ తాను కెప్టెన్గా ఉన్న టైంలో తీసుకున్న నిర్ణయాలపై ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద వారే జరుగుతుంది. ఇర్ఫాన్ పఠాన్ కెరీర్ ముగిసిపోవడానికి ధోనీనే కారణమంటూ కొంతమంది డైరెక్ట్గానే కామెంట్స్ పెడుతున్నారు.
Taste Daily. Taste the Daily.
Irfan Pathan ఒకప్పుడు చాలా అద్భుతంగా రాణించాడు. బౌలర్ నుంచి ఆల్రౌండర్గా ఎదిగిన పఠాన్ టీంలో కీ ప్లేయర్ అయ్యాడు. కానీ 2012 తర్వాత తన కెరీర్ అర్ధాంతరంగా ముగిసిపోయింది. టీంలో తనకు ఎందుకు అవకాశం ఇవ్వడం లేదని తన కోచ్ని అడిగితే నా చేతుల్లో ఏం లేదని ఆయన చెప్పేశారట. అయితే 2020లో ఈ విషయంపై ఇర్ఫాన్ పఠాన్ మాట్లాడుతూ తాను ఎవ్వరి రూమ్లోనూ hookah ఏర్పాటు చేసే వ్యక్తిని కాదని, కేవలం గ్రౌండ్లో ఆడడమే తన పనంటూ కామెంట్స్ చేశారు. ఇండైరెక్ట్గా ఇర్ఫాన్ ధోనీనే అంటున్నారని అప్పట్లో ఈ విషయం పెద్ద కాంట్రవర్సీనే అయింది. ఇదే విషయం ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. నెటిజన్లు పెట్టిన కామెంట్స్కు ఇర్ఫాన్ పఠాన్ కూడా స్పందించారు.
Taste Daily. Taste the Daily.
ఎప్పుడో పాత వీడియో మళ్ళీ బయటకు రావడం, దానిపై చర్చలు మొదలవ్వడం, ఇదంతా ఫ్యాన్ వారా లేదా పిఆర్ లాబీయా అంటూ ఇర్ఫాన్ పఠాన్ ట్వీట్ చేశారు.